ఇది డమరుకం. ఇది హిందూ దేవుళ్ళకి ప్రత్యేకమైన, అది అమ్మవారైనా లేదంటే లార్డ్ శివ, వీళ్ళిద్దరికి సంబంధించి ఈ యొక్క డమరుకాన్ని యూజ్ చేసి ఎంతో ఎంతో మనకి ప్రత్యేకమైనదిగా మనం భావిస్తాం. దీని ద్వారానే మనకి ఏదైనా శక్తి స్వరూపమైన అమ్మవారైనా సరే, ఒక దేవుడైనా శివుడైనా సరే, దీని ద్వారానే మన యొక్క శక్తిని, మన యొక్క భక్తిని నిరూపించే యొక్క డమరుకమే మెయిన్. ఇది హిందూ ధర్మం ప్రకారంగా పురాతనమైనది, స్టార్టింగ్ ఎప్పటి నుంచో ఉన్నది. మనం దీన్ని యూజ్ చేయట్లేదు. దీన్ని యూజ్ చేయడం వల్ల చాలా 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 ఉపయోగాలు ఉంటాయి. అందరూ దీన్ని భక్తిపూర్వకంగా ప్రతి ఇంట్లో పెట్టుకొని డమరుకాన్ని ప్రతిరోజు ఉదయమే ఆ శివుణ్ణి పూజించుకుంటూ, శివుడి యొక్క మన భక్తిని ఆయనకి తెలియజేయడానికి ఈ డమరుకాన్ని వాడమని ఆ సాక్షాత్తు పరమశివుడే మనకి పంపించిన డమరుకం. Thank you so much. ఇప్పుడు ప్రవీణ్ గారు మాట్లాడతారు.
జై భోలా శంకర్. ఈ డమరుకం భూలోకంలో చాలా విలువైనది. ముఖ్యంగా మన ఇప్పుడు నడుస్తున్న కలియుగంలో శివుడు లేనిది ఏది కూడా లేదు. ప్రతి చోట శివుడు ఉన్నాడు. ఈ డమరుకం సౌండ్ వల్ల, శబ్దం వల్ల పూనకాలు కూడా వస్తాయి. అతి పవిత్రమైనది ఈ డమరుకం. దేవుడి దగ్గర కంపల్సరీ ఉంటుంది ఇది. ఈ శివరాత్రి రోజు అందరూ బాగా జరుపుకోవాలి ఈ శివరాత్రి.
దేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. శివుడికి ఒక ప్రత్యేకమైన రోజు మహాశివరాత్రి. మహాశివరాత్రిని శ్రీశైలం గాని, ముక్కోటి గాని, తలకోన గాని, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. శివుడి పూజ కోసం స్మరించుటకు ఎంతో మంది యోగులు, మునులు, బైరాగులు రకరకాలుగా ఉంటారు. కాశీకి ముఖ్యంగా వెళ్ళేది కాశీ విశ్వనాథుడి గురించి. కనుక మనమందరూ కూడా శివుడి ధ్యానంలో ఉండాలని, శివుని పూజించాలని, శివుడి కృపకు మనందరూ ప్రాప్తులవ్వాలని కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.